సింగనమల వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త మాజీ మంత్రి డాక్టర్ శైలజనాథ్ మాట్లాడుతూ అనంతపురం జిల్లా ఎల్లుట్ల గ్రామంలో నాగలింగం కుటుంబాన్ని ఎలా ఆదుకుంటారో చెప్పాలి. ఇదిగో మీ అప్పులన్నీ ప్రభుత్వం మాఫీ చేస్తుందని చెప్పాలి. మీ పిల్లల భవిష్యత్తుకు ఇదిగో ఈ కొంత డబ్బు ఇస్తామని చెప్పాలి. కనీసం జిల్లా యంత్రాంగం ఆ రైతు కుటుంబాన్ని పరామర్శించడం కానీ జరగలేదు. ఇది రైతు పట్ల మీకున్న గౌరవం. అధికార పక్షాన్ని కోరుతున్న కొద్దిగా రైతు పట్ల ప్రేమగా ఉండండి. వారి కుటుంబాన్ని ఎలా ఆదుకోవాలో మీకు అర్థం కాకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అడిగి తెలుసుకోవాలని కోరుతున్నా. మేము శివరాజకీయాల నుంచి శవరాజకీయం చేసి దానికి రాలేదు. మీ ఆలోచన మారాలి. మీ ఆలోచన వ్యవసాయం రావాలి. అనంతపురం జిల్లా రైతుల గురించి ఎన్నెన్ని మాట్లాడారో చంద్రబాబు నాయుడు మీకు గుర్తుందా? ఫ్రూట్స్ ని హబ్ గా మారుస్తాను అని ప్రకటనలు ఇచ్చి ఆ ప్రకటనలే సిగ్గుపడుతున్నాయి. చివరగా ఒకటి చెబుతున్నా, రైతులు ఆత్మహత్యలు చేసుకోవద్దని, ఆత్మస్థైర్యాన్ని కోల్పోవద్దని, జీవితం చాలా విలువైందని మాజీ మంత్రి శైలజనాథ్ కొనియాడారు.
కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం పాతిక లక్షలు ఇవ్వాలని. ఆ కుటుంబం నిలబడాలంటే, అప్పులు తట్టుకు నిలబడాలంటే ఎంత డబ్బులు ఇస్తే ఎక్స్గ్రేషియా ఇస్తామన్న పదం ఏ ఒక్కరి నోట్లో నుంచి కూడా రాలే. అధికారులు కలెక్టర్ మాట్లాడలే, వ్యవసాయ శాఖ మాట్లాడలే, మీ కాంపెన్సేషన్ ఇద్దరు ఓటికి రాలే, లేక వచ్చిపోయిన ప్రజాప్రతినిధులు మాట్లాడలే, లేక అక్కడే శ్రీకాకుళం విజయవాడ నుంచి రైతు రాజ శవ రాజకీయాలు చేస్తామని చెప్పి గట్టి గట్టి గరిచే వ్యవసాయ శాఖ మంత్రి మాట్లాడలే. అసలు రైతుల గురించే నేను ఉన్నాను, రైతుల కోసం మీకోసం పెట్టినా అని చెప్పిన చంద్రబాబు నాయుడు మాట్లాడలే. అట్లాగే నేను నేను అసలుకి ప్రశ్నించడానికే పుట్టినా అని చెప్పిన ఆయన పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడలే. అంతా సలక్షణంగా ఉందని ఎప్పుడు నిరంతరం ప్రకటించుకునే ఆ డిఫాక్టో సీఎం గారు కూడా మాట్లాడలేదు. మీకు చెప్పాల్సింది ఏంటంటే నాగలింగం కుటుంబాన్ని ఎట్లా ఆదుకుంటామో చెప్పాలి. ఇదిగో మీ అప్పులన్నీ ప్రభుత్వం మాఫీ చేస్తుందని చెప్పాలి, కడతామని చెప్పాలి. ఇదిగో మీ పిల్లల భవిష్యత్తుకు, మీ కుటుంబ భవిష్యత్తుకు ఇదిగో ఇంత డబ్బుల్ని మీకు ఇస్తామని చెప్పాలి. ఇవన్నీ ఏమీ లేవు. కనీసం జిల్లా అధికార యంత్రాంగం ఆ రైతు కుటుంబాన్ని కానీ ఆ మరణాన్ని కానీ పరామర్శించిన పాపాన కూడా పోలేదు. ఇది రైతుల పట్ల, రైతు మరణాల పట్ల మీకున్న గౌరవం, ఇది మీకున్న తేలిక భావం అని స్పష్టంగా చెప్పాలనుకుంటా ఉన్నా నేను. ఈ రోజుకి ఈ రోజు మీరు ఏం మాట్లాడతారు? ఏం మాట్లాడినా సరే మీరు మాట మాట ఒకటే, మేము అన్నీ బాగా చేస్తా ఉన్నాం, అన్నీ బాగా చేస్తాం, అన్నీ బాగా చేస్తా ఉన్నారు.
చంద్రబాబు నాయుడు గారిని కోరుతా ఉన్నా, మీ యొక్క ఆలోచన మీ పార్టీ వాళ్ళకు పంచద్దండి. నేను అందు నేను అధికార పక్షాన్ని కోరుతా ఉన్నా, కొద్దిగా రైతు పట్ల ప్రేమ కలిగి ఉండండి, రైతు పట్ల గౌరవం కలిగి ఉండండి, రైతు మరణాల పట్ల బాధతో కూడిన ప్రేమ కలిగి ఉండండి. వాళ్ళ కుటుంబాలను ఎట్లా ఆదుకోవాలో మీకు అర్థం కాకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని అడిగి తెలుసుకోమని నేను కోరుతా ఉన్నా. ఈరో ఈ రోజున మరొక్కసారి చెప్తా ఉన్నాను, మేము శవ రాజకీయానికి శవ రాజకీయాలు చేసేందుకు రాలే, స్పష్టంగా చెప్పినాం. బాధతో వచ్చినాం, మేము బాధతో వచ్చినాం. మీరు తప్పించుకోవడానికి వచ్చారు. ఇవన్నీ కూడా మంచి పద్ధతి కాదని నీకు తెలియజేసుకుంటా ఉన్నా. తక్షణం మీ యొక్క మైండ్ సెట్ మారాలా. నేను పదే పదే చెప్పేది ఒకటే, మీ యొక్క మైండ్ సెట్ మారాలి. మీ ఆలోచనలో వ్యవసాయం రావాలా, మీ ప్రణాళికల్లో వ్యవసాయం రావాలా. అనంతపురం జిల్లా రైతు గురించి మాట్లాడుతూ ఎన్నెన్ని మాటలు మాట్లాడారో చంద్రబాబు నాయుడు గారు మీకు గుర్తుందా? హబ్బుగా మారుస్తాను దీన్ని వెజిటబుల్స్కి అట్లాగే ఫ్రూట్స్కి, అంటే హార్టికల్చర్ హబ్గా మారుస్తారని ప్రకటనలు ఇచ్చి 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 ఆ ప్రకటనలే సిగ్గుపడతా ఉన్నాయి. మీరు ఇంకో పెద్ద ప్రకటన చేశారు, మా వాడు చెప్తాడు, మేము ఎయిర్ కార్గో పెట్టి లిఫ్ట్ చేస్తాం ఇక్కడి నుంచి అని. అదేమో కానీ మీ ఎయిర్ కార్గో ఏమో కానీ మా అమాయక రైతు ప్రాణాలు మాత్రం గాల్లో కలిసిపోయినాయి. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలా. కనుక ఎల్లకాలం మోసం చేయొద్దండి. మీరు మోసం చేసే ఆలోచనలతోనే మీరు ఉండొద్దండి. అందువల్ల ఎవరికి కూడా లాభం లేదు. మీరు ఎంతసేపు వచ్చినా సరే మోసం, రైతులకి ఒక విధమైన అన్యాయం చేసే ప్రక్రియ. అయ్యా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ యొక్క మొత్తం పరివారం చెప్తా ఉన్నా, అయ్యా రైతు అమాయకుడు, గట్టిగా అరవడానికి కూడా శక్తి లేనివాడు, లేకుంటే అయ్యో అనుకునేవాడు. మేం మా ప్రభుత్వం మేమందరం రైతుకు ఆసరా ఉండే విధంగా ప్రయత్నం చేసేవాళ్ళం. రైతుకు ఆసరాగా ఉండి రైతు జీవితాన్ని బాగుండాలని కోరుకునే వాళ్ళం. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అనుయాయులుగా కూడా మేము చెప్తా ఉన్నాం. మీరు రైతుని మోసం చేయడం ఎట్లా, రైతుని మభ్యపుచ్చడం ఎట్లా, చివరికి రైతుల భూములు లాక్కోవడం ఎట్లా అని ఆలోచించే వాళ్ళుగా మీరన్న సంగతి మనం గుర్తుపెట్టుకొని కోరుతా ఉన్నాను. నేను రైతాంగాన్ని కోరుతా ఉన్నాను, వచ్చే కాలం మంచి కాలం ఉంది.
మీరు ధైర్యాన్ని కోల్పోవద్దండి. దయచేసి మీరు ఆత్మహత్యలు లాంటి ఆలోచనలు చేయొద్దండి. జీవితం చాలా విలువైంది. ప్రత్యేకించి మీకు ఒక మాట చెప్తా ఉన్నా, కరువుతో తరతరాలుగా కరువుతో యుద్ధం చేస్తూ కూడా వ్యవసాయాన్ని బతికించుకున్న, నిలబెట్టుకున్న జిల్లా మంది. ఈ సందర్భంగా నేను శ్రీశ్రీ గారిని గుర్తెచ్చుకుంటా ఉన్నాను. పతితులార భ్రష్టులారా, బాధాసర్పద్రష్టులారా, ఏడవకండి ఏడవకండి, వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ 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 చక్రాలు అనే మాట నేను శ్రీశ్రీ గారి గౌరవంతో గుర్తు చేసుకుంటూ, రైతును అజెండాగా పెట్టుకోమని, రైతు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ని రైతు రాష్ట్రంగా గుర్తించమని చంద్రబాబు నాయుడికి సూచన, విన్నపం, డిమాండ్ చేస్తూ ముగిస్తా ఉన్నాను.